జను మీర నా చేడల గూడుక, ఆ జను మీర నా చేడల గూడుక, ఆవనలాడిల ఓ బాలా బాలా వనలాడి విన్నావి. తలధరించి సొగసులిన మెలు మెలు మణిహారము, తలధరించి సొగసులిన మెలు మెలు మణిహారములు, పలకనా సరి సఖియల గూడుక, ఆ మెలుగా వచ్చి మెదడి లోపల.
ఓహో అమ్మయ్యా, నీ రావటము, నీ పోవటము, నీ పేరు, మీరు ఎవరైతే ఉన్నారో, ఎవరి తల్లిదండ్రులు మీరు మాత్రం నాకు మాత్రం తెలియదమ్మా. మీరు చెప్తే చాలా సంతోషంగా వింటాం.
ఏయ్, దూరమని మాట్లాడరాదు.
మా అమ్మ ఎందుకు దగ్గరకు వస్తే చెప్పు అవుతుంది అమ్మా.
ఏయ్, ఎవరము మేము? మా యొక్క పూర్వస్థితి, మేముండబడే స్థలము నీకు ఏమాత్రము తెలియదా?
మాకు తెలంగాణ అమ్మా, మీరు ఎవరో కలిసి చెప్తే చాలా సంతోషంగా తింటామమ్మా.
గుణమని ఓ చెలి,
ఆహా అమ్మయ్యా,
నేను బాలా కుమారిని.
బాలాకుమారివి. మరి మీ పేరమ్మా?
నా పేరు బాలన్. గుణమనంటే నా అంత గుణవంతురాలే ఈ ప్రపంచంలో ఏ ఆడపిల్లకు నా అంత గుణం లేదు,
ఓ అమ్మో, నీ అంత గుణము ఇంతవరకు ఎవరికి లేదమ్మా.
అసలుకే లేదు.
ఓహో, ఇంకా తదుపరి మనం నీ చెప్పరాదమ్మా.
నా పేరేంటి తెలుసా? నా పేరు నా పేరు
నా పేరు నా పేరు అంటావు అమ్మా, డబ్బులు చెప్పరాదు మా చిందాలా.
నా పేరు వినరా, నా పేరు జకాబాయి అంటారు.
చెప్పమ్మా. ఓ అమ్మా, మీ పేరు ఇట్లా కాళ్ళు ఒక్కిడి, ఇట్లా ఏళ్ళు ఒక్కిడి, గొగ్గన గొల్లికం గొగ్గన గొల్లికం అయిందా అని.
చెప్తూ పెళ్ళా అయింది, అయింది నాకు పెళ్ళి అయింది.
పెళ్ళి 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 అయిందా? మరి అతని పేరు ఏం పేరు, మీ భార్య పేరు ఏం పేరు అమ్మా?
భార్య పేరు ఏ నా నా భర్త పేరు
భర్త భర్త ఏం పేరు అమ్మా మీ భర్త పేరు?
అప్ప నాకు సిగ్గవుతుంది పో.
వచ్చిన పాడిగాను ఇది సిగ్గు బాగానే ఉంటుందేమో. ఓ అమ్మా, నీ భర్త పేరు చెప్పమ్మా.
నా భర్త పేరు అప్ప సిగ్గవుతుంది.
అసలు భర్త పేరు చెప్తానికే సిగ్గు అవుతుంది అమ్మా నీకు. చెప్పరాదమ్మా, పుణ్యం ఉంటుంది అమ్మా.
తప్పదా?
ఓహో తప్పదే, నీ మీద అట్లే
నా భర్త
తీసుకుంటున్నా పోటుమా.
నా భర్త పేరు పుండరీకుడు. అప్పుడే చెప్పినాను, మళ్ళీ చెప్పను.
అమ్మా నాకు వినవాలే, మళ్ళీ చెప్పు.
ఎన్నిసార్లు చెప్పిస్తుంది నాతోటి?
అయ్యో ఇది ఒక్కసారి చెప్పురా అమ్మా. అబ్బా అబ్బా పులుసు పులుసు.
చెప్పనా చెప్పనా? పుండరీకుడు.
ఓ అయ్యా కుండకి కూడా కుండకి కూడా అమ్మా. కాదమ్మా, నీ భర్త పేరు కుండకి కూడా.
మళ్ళా మళ్ళా
ఓహో పుండరీ కూడా. మరి గట్ట చెప్పురా మాసిందారు అంటే బాగున్నావా అన్నట్టు.
అన్నట్ట.
ఇంకా తదుపరి మీ
మా పట్టణము మా పట్టణము లోహదండాపురి పట్టణము.
లోహదండపురి పట్టణం. మరి మీ అత్త మామ ఉన్నారు అమ్మా?
ఉన్నారులే అత్త మామ
అసలు నీ అత్త మామ అనగానే గిట్లా అంటున్నావు అమ్మా, లేరా?
ఉన్నారు ఉన్నారు అత్త మామ ఉన్నారు. నా భర్త పేరేమో పుండరీకుడు, మా అత్త పేరేమో సాత్యకి.
పుండబీకుడు సాత్యకి. చాలా సంతోషం.
అమ్మా
ఓ అమ్మా, మరి ఇవన్నీ చెప్పినా కానీ ఒక్కటి అడగన్నా వద్దా అని అడగన్నా?
చెప్పు, అడుగు.
మరి అడిగితే ఏమందు
ఏయ్, మనిషి మీదకి వస్తావేంటి? నా భర్తను చెప్తున్నా, నీ ముక్కు చెవులు కోసి నిన్ను ఈ ఊరు నుంచి వెళ్ళి ఆ దేవురు అది ఎక్కడ ఉంటుంది అది
కాదమ్మా, నా ముక్కు చెవులు కోసినా కానీ మళ్ళా ఇగురు పెడతాయి ఈ వానకాలం. నా ముక్కులు చెవులు కోసినా కానీ ఈ వానకాలం ఇగురు పెడుతూనే ఉంటాయి.